الوداع الوداع یا شهید بے خطا، ناز دشت
హాయ్ హలో, మనం ఈ వీడియోలో మొహరం పండుగకు ఎలా కందూరు చేస్తామనేది ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ వీడియోలో చూసుకున్నట్టయితే మనకు ముందు రవ్వ వేసుకుందాం. రవ్వ తర్వాత గోధుమ పిండి, ఈ విధంగా సోంపు పౌడర్ కూడా వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, అదేవిధంగా మనం పాలు కూడా వేసుకోవాలి. ఈ చక్కెర పౌడర్ మిక్సీ పట్టుకున్న చక్కెర పౌడర్ కూడా మనం కలుపుకోవాలి. ఈ విధంగా పాలు వేసుకోవాలి. అలాగే మనం కొబ్బరి పౌడర్, కుడక పౌడర్ కూడా వేసుకోవాలి. అదేవిధంగా నెయ్యి, కాజు బాదం చిన్నగా కట్ చేసుకొని ఇవి కూడా యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా సబ్జా వాటర్, సబ్జా ఆకు పిండుకున్న సబ్జా వాటర్ వేసుకోవాలి. అదేవిధంగా మొత్తం కలుపుకోవాలి. ఇది మనకు మొహరం పండుగకు ఏ విధంగా కందూరు లడ్డూలు అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అదేవిధంగా మంచిగా కలుపుకోవాలి. మొత్తం యాడ్ చేసుకున్న ఈ విధంగా చిన్నగా లడ్డూలు చేసుకోవాలి. లడ్డూలు వేసుకొని నూనెలో మంచిగా వేంపుకోవాలి ఎర్రగయ్యేటట్టు. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా మనం నూనెలో వేసుకుందాం. నూనెలో వేసుకొని మంచిగా వేంపుకొని ఎర్రగా కావాలి ఫ్రెండ్స్. ఇది ఏంటంటే ప్రతి సంవత్సరం మొహరం పండుగకు ఇది కంపల్సరీ చేయాలి ఈ కందూరు లడ్డూలు అనేది. అదేవిధంగా ఈ కందూరు మనకు అప్పాలు ఈ విధంగా ఆడ లడ్డూలు చేసినాం కదా, ఈ అప్పాలు టైప్ చేసినాం.